సార్ రాజేంద్ర గారు, ఆ, ఏం లేదు సార్, ఇప్పుడు నాకు కొంతమంది మిత్రులు ఉన్నారు, చాలామంది తెలిసిన వాళ్ళు.
సార్
వాళ్ళు సినిమా తీయాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు సలహా ఏంటి? వాళ్ళు ఏం చెప్తారంటే, కొంతమంది మేము నలభై లక్షలు పెట్టగలం సినిమా తీస్తాం, కొంతమంది ఏమో మేము అంత పెట్టలేము పదిహేను లక్షలు పెట్టి సినిమా తీయాలి. మేము పెట్టిన నలభై లక్షలు సినిమా తీసిన తర్వాత మాకు రిటర్న్స్ ఎలా వస్తాయి, మాకు రిటర్న్స్ వస్తాయా రావా? తర్వాత కొంతమంది ఏమంటారంటే, ఈ సినిమా ప్రపంచంలోకి వెళ్ళకండి, ఎంత డబ్బు అయితే పెడతారో ఆ డబ్బంతా పోగొట్టుకుంటారు మీరు, దీని పది పైసలు తిరిగి రాదు, దయచేసి సినిమా ఫీల్డ్లోకి వెళ్ళకండి అని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏంటంటే చాలామంది చెప్తున్నారు. దీని గురించి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
సార్ అది అప్కమింగ్ కానీ, న్యూ కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్స్కి కానీ, పాత వాళ్ళకి కానీ మన దాంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి మూవీస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇంతవరకు నష్టం అనేది రాలేదు సార్.
ఓకే.
మనకి అంటే ఈ క్రాఫ్ట్స్ విభాగంలో ప్రతి డిపార్ట్మెంట్కి ఎలా ఉన్నారో అట్లాగనే మనకి ఆంధ్రాకి తెలంగాణకి కె ఆదినారాయణ గారు తమ్ముడవుతాడు, ప్రెసిడెంట్గా పెట్టున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఆయన ఒక ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్, దాదాపు నూట యాభై సినిమాల దాకా రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన కార్డు హోల్డర్స్ ప్రొడ్యూసర్స్కి ఏం చేస్తున్నామంటే స్టోరీ వింటున్నాం మనం.
ఉమ్,
ఫస్ట్ స్టోరీ అంటే మార్కెట్లో ఏది బిజినెస్ అవుతుంది, ఏ స్టోరీ వర్షన్ ఏదవుతుంది, తొందరగా పెట్టుబడి మన గ్యారెంటీకి ఏది వస్తుంది అది చూసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
స్టోరీలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చేపిస్తున్నాం.
ఉమ్,
సార్ ఇక్కడ ప్యాడింగ్ కాదు, నాన్ ప్యాడింగ్ కాదు, ఎవరైనా ఒకటే అమౌంట్ మనకు వస్తుంది, పెట్టుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కొన్ని కాన్సెప్ట్ల వరకు అయితే బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది సార్.
ఉమ్,
అంతవరకు మన దాంట్లో రిజిస్ట్రేషన్ స్టోరీ కానీ టైటిల్ కానీ అన్నీ రిజిస్ట్రేషన్ అయ్యి నేను పక్కా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తున్నాను.
ఓకే.
గ్యారెంటీ వాళ్ళు పెట్టిన నలభై లక్షలు కానీ యాభై లక్షలు కానీ ఆ పెట్టుబడి వరకు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారెంటీ ఇస్తాను, నేను చేయిస్తాను కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆల్ లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నాము అది సార్.
ఓకే ఓకే ఓకే. ఉమ్,
అందుకని ప్రొడ్యూసర్స్ సేఫ్ జోన్ ఉంటేనే, ఒక ప్రొడ్యూసర్ సేఫ్గా ఉంటేనే పది మంది కళాకారులకి దగ్గర తీసిన వాళ్ళు అవుతారు.
ఓకే అండి. ఆ.
ముందు ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లో లేడు అని అంటే ఒక సినిమాతో ఆగిపోతాడు.
ఉమ్,
ఆ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకొని మేము మా ఛాంబర్లో మా టీం మేము చేసేది ఏంటంటే ప్రొడ్యూసర్ ఎంత పెడుతున్నాడు అంటే మా ఆధ్వర్యంలో చేస్తున్నారు కాబట్టి ఆ అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తున్నాము, చేస్తున్నాం కూడా సార్ ఇంతవరకు ప్రతి మూవీకి.
ఉమ్, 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 ఉమ్.
అదే
ఓకే సార్. అయితే రాజేంద్ర గారు, ఇక్కడ రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్. ఇప్పుడు మామూలుగా సినిమా తెలుగు స్టేట్స్లో సినిమా రిలీజ్ చేయడం వేరు, ఇంకో సెకండ్ కేటగిరీ ఏంటంటే ఈ మధ్యన బాగా ప్రచారం అవుతుంది పాన్ ఇండియా సినిమా. ఈ రెండింటికి ఏంటండి డిఫరెన్స్? దీంట్లో పెట్టుబడిలో కూడా డిఫరెన్స్ ఉంటుందా ఏంటి, ఎట్లా చెప్పండి? మామూలు ఫిల్మ్కి పాన్ ఇండియా ఫిల్మ్కి ఏంటి, what is the difference?
Sir, pan India movie అంటే ఇప్పుడు ఉండే అంటే మనం తప్పు పట్టకూడదు, వర్డ్ నేను వాడకూడదు, ఒక ఒక చైర్మన్ హోదాలో ఉండి ఆ వర్డ్ యూజ్ చేయకూడదు నేను.
నేను ఒక యాక్టర్ని, ఒక డైరెక్టర్ని కాబట్టి యాక్చువల్గా అయితే పాన్ ఇండియా స్టోరీ అని అంటే మనకి ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ఏరియాలో ఉండే కాన్సెప్ట్ ఒకటి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఫర్ ఎగ్జాంపుల్ తమరు తీశారు అలారం, ఆ కాన్సెప్ట్ ఏంటంటే మన రాష్ట్రంలోనే మన ఇంట్లోనే ఉండదు అది.
ఉమ్. ఓకే అండి అండి. ఉమ్,
పక్క తమిళనాడులో కూడా తమిళియన్స్ కూడా ఇదే కాన్సెప్ట్ ఉంటుంది.
ఉంటుంది. అవునండి. అవును.
కన్నడ కేరళ కన్నడకి వెళ్తే అక్కడ ఉంటుంది, కేరళకి వెళ్తే అక్కడ ఉంటుంది, భోజ్పురికి వెళ్తే అక్కడ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే కాన్సెప్ట్, ఇదే మిస్టేక్ జరుగుతుంది.
అదేలేండి. ఉమ్,
ఈ కాన్సెప్టే మనం పాన్ ఇండియా టైప్లో తీసుకుంటాం. అదే అన్ని రాష్ట్రాల్లో కలిపి ఇండియా మొత్తం ఒకటే కాన్సెప్ట్.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్మగ్లింగ్ ఉంది.
ఉమ్,
స్మగ్లింగ్ అనేది చిత్తూరు మన ఆంధ్ర వరకే పరిమితి ఎక్కువ శాతం.
ఉమ్. అదేలేండి. ఆ.
అక్కడ బాంబేలో ఎర్రచందనం స్మగ్లింగ్ లేదు కదా.
అదేలేండి. అన్న ఆ. అవునండి.
అంటే అనకూడదు మనము పాయింట్ అవుట్.
అంటే మీరు మీరు అంటే పాన్ ఇండియా అంటే యూనివర్సల్ సబ్జెక్ట్ తీసుకుంటే వెళ్ళే అవకాశం ఉందంటారు.
యూనివర్సల్ సబ్జెక్ట్ తీసుకుంటే అది పాన్ ఇండియా కింద వస్తుంది సార్.
ఆ, ఉమ్,
ఇప్పుడు అది మనం పెట్టే యాక్టర్స్ బేస్ కాదు, సబ్జెక్ట్ సబ్జెక్ట్ అనేది story hero sir.
ఉమ్. Okay okay.
Story హీరోగా ఉంటే మనం కొత్త వాళ్ళని అప్కమింగ్ వాళ్ళని పెట్టైనా పాన్ ఇండియా మూవీ మనం చేయొచ్చు.
ఉమ్.
బడ్జెట్ అనేది అది అంత పెట్టాల్సిన అవసరం లేదు, వన్ సిఆర్ చాలు సార్.
నేను అదే అడగబోతున్నానండి ఇప్పుడు. అదే అండి. సేవ్ అంటే పాన్ ఇండియాకే వన్ క్రోర్ కావాల్సి వస్తుందా మినిమం?
చాలు.
ఓకే అండి. అంటే మ్యాక్సిమం లిమిట్ అనేది లేదు. అంటే నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు డబ్బు పెట్ట పెట్టగల స్తోమత ఉన్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు. అంటే మేము ఒక యాభై కోట్లైనా పెడతామని అంటారు. కానీ యాభై కోట్ల మీద రిటర్న్స్ రావాలి కదండి.
రిటర్న్స్ అంటే సార్ ఇప్పుడు మనం ఒక గుడ్ కాన్సెప్ట్గా తీసుకుంటే రిటర్న్స్ అనేది దానంతట అయ్యే వస్తాయి సార్.
ఆ, ఉమ్,
కాన్సెప్ట్ అదే హీరో హీరో కాదు, కథ హీరో అయితే మనకు ఆటోమేటిక్గా మన రిటర్న్స్ మనకి వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేనా? ఆ, ఆ. ఓకే ఓకే.
ప్రతి లాంగ్ మనం అదే పాన్ ఇండియా మూవీ అంటే ప్రతి లాంగ్వేజ్లో ప్రతి ఏరియాలో టచ్ అయ్యే సబ్జెక్ట్ కానీ తీసుకుంటే మనకు ఆదరణ బాగా ఉంటుంది సార్, ప్రజాదరణ బాగుంటుంది.
ఆ, ఓకే ఓకే. ఉమ్,
మనం ఉదయాన్నే నిద్రలేసి దేవుడికి ఎట్ట దండం పెట్టుకుంటాము ఉదయాన్నే పూజకి, అట్లాగనే ప్రేక్షకులు మన కళాకారులకి ఏంటంటే ప్రేక్షకులే దేవుళ్ళు కాబట్టి వాళ్ళు ఒక్కసారి వాళ్ళు ఒక రాష్ట్రంలో ఒక ఏరియాలో సూపర్ అని అంటే ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో వెళ్ళిపోతుంది టాక్.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేలేండి. ఉమ్, ఓకే.
ఏం లేదు సార్, ఒక థియేటర్లో భలే ఆడుతుంది, భలే ఉందబ్బా పిక్చర్ అని అంటే ఈ టాక్ ఎవడన్నా పబ్లిక్లో పెట్టాడు అని అంటే చాలా బాగుంది కొత్త వాళ్ళైనా భలే చేశారంటే ఒకటింటాడు, ఆ ఒకరు యాభై మంది అవుతారు, ఆ యాభై మంది ఇంకొక యాభై మంది అవుతారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడే ఆ పిక్చరు ఫర్ ఎగ్జాంపుల్ తమరు అలారం ఎలా హిట్ అయిందో అనేది తమరికే తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే అంతే సార్.
అదే.
కొత్త పాత కాన్సెప్ట్ బేస్ అది, కొత్త పాత కాదు సార్.
ఉమ్. అదేలే సార్. అదే.
మనం పెట్టిన అమౌంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
సార్, మీరు ఎట్లాగో నా సినిమా అలారం గురించి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి ఈ అలారం సినిమా మీరు పూర్తిగా చూసారు సార్? అది చూశారు కదా.
నేను పూర్తిగా కంప్లీట్ చూశాను సార్.
అలారం సినిమా గురించి మీ అభిప్రాయాన్ని మా ప్రేక్షకులకి, ఎస్పెషల్లీ మా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి కొద్దిగా చెప్పండి సార్.
సార్ కాన్సెప్ట్ అయితే గుడ్ కాన్సెప్ట్ సార్ అది.
ఓకే అండి.
సమాజంలో ప్రతి ఒక్క హస్బెండ్ ఎదుర్కొంటున్న సమస్యలు ఇది.
ఆ,
కానీ నా అదృష్టం ఏంటంటే నాకు లేదు సార్ ఆ సమస్య ఇంట్లో.
అంటే మీ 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 పర్సనల్‌గా అనువదించుకుంటే ఆ ప్రాబ్లమ్ మీకు లేదు.
మాకు లేదు.
ఓకే. ఓకే.
మిస్సెస్ అంటే సినిమా నేను ఇప్పుడు డైలాగ్ వాడానంటే ఇంటర్వ్యూ కానీ చూసిందనుకో సినిమా డైలాగ్ వదిలే కావాలనుకుంటుందేమోను.
<laughs>
అంటే అందరు చెప్తారు కదా మా మిస్సెస్ దేవతండి అని.
ఆ!
అదే డైలాగ్ మళ్ళీ ఇంకా రిపీట్ డైలాగ్ లేదు కాబట్టి అదే వాడుతున్నాను.
ఆ!
నిజంగా అయితే మా మిస్సెస్ చాలా ఆర్ట్ఫుల్ దేవతే సార్.
<laughs>
అంటే నేను తిరుగుతూ అన్ని రాష్ట్రాల్లో ఇట్లా నా పిక్చర్స్ ఎక్కడుంటే అక్కడ, నా పిల్లల చదువు కానీ పిల్లల భవిష్యత్తు కానీ అంతా తనే చూసుకుంటుంది.
హ్మ్. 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 ఓకే.
నేను ఆల్మోస్ట్ నా పక్కన ఇద్దరు ముగ్గురు ఏ సినిమా చేసినా నాకు ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ ఉంటారు.
<laughs>
అసలు ఏ రోజు పట్టించుకోదు, అడగదు నన్ను.
అదే. అదే. అదే.
అదే గుడ్ అంటే ఒకటే చెప్తుంది, ఒకటే క్వశ్చన్ సార్, మా మిస్సెస్ చెప్పేది ఒకటే అండి.
అదే. హ్మ్.
మీరు అంటే నేను ఎప్పుడైనా ఫోన్ చేసి అదే వస్తు ఇలా వస్తుంది, నేను ఇలా చేయాలి చెయ్యాలి యాక్టింగు, డైరెక్టర్ కూడా నేనే, రైటర్ నేనేను, కథను బలం బట్టి రాశాను, దాన్ని చేయాలి వస్తుంది అంటే అయ్యా ఇబ్బంది ఏం లేదండి, ఇప్పుడు నా కోసం కాదు ప్రజల కోసం, మిమ్మ నిన్ను నమ్ముకున్న ఫ్యాన్స్ కోసం చెయ్యి అంటది.
హ్మ్. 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 ఆ! ఆ! అదేలే. అదేలెండి. <chuckles>
అందుకని ఇట్లాంటి ఏం లేదు సార్. కానీ నా వరకైతే లేవు, సమాజంలో చాలా చూశాను.
ఆ! ఓకే.
ఛాంబర్కి చాలా కంప్లైంట్లు హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినవి కూడా ఉన్నాయి సార్.
ఓకే.
చాలామంది మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులే వచ్చి ఉన్నారు, విడిపోయి కూడా వచ్చి కలిశారు ఇదే కాన్సెప్ట్ మీద, తమరు తీసిన కాన్సెప్ట్ మీద.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే.
ఒక ఫోర్ నెంబర్స్కి గట్టి బాగా పేరున్న యాక్టర్స్ వాళ్ళకి తమరు పంపించాను నేను, మీలాంటి వాళ్ళ కోసం ఈ కాన్సెప్ట్ చేసినట్టుంది చూడండి ఒకసారి అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హ్యాపీగా ఉన్నారు కాబట్టి నవ్వుకున్నారు.
ఆ! ఆ! <laughs>
ఈ కళాకారులకి తప్పదు సార్ ఈ బాధ్య ఈ సమస్య అనేది తప్పదు మనకి.
ఈ ఇబ్బందులు, ఈ బాధ సమస్య. అయితే అయితే.
మన పక్కన ఎవరు చేస్తే
ఆ! <chuckles>
రకరకాల పుకార్లు వస్తుంటాయి. కానీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవాలి సార్, మనం ఏంటిదో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటే మనకి ఈ సమస్య రాదు, తమరికి ఈ కాన్సెప్ట్ తీయాలని సమస్య రాదు, ఐడియా రాదు.
అవును. అవును. ఆ! ఆ! <laughs> అంటే ఏం లేదండి.
అది సార్.
ఇక్కడ ఈ చ- నా ఛానల్ ద్వారా ఒకటి చె- చెప్పదలుచుకున్నాను నేను. యాక్చువల్గా ఈ ఫిలిం తీసి ఇంత సక్సెస్ని రుచి చూసారంటే మీరు అన్నట్టుగానే ఆ- ఆ సక్సెస్ నా భార్యకే దక్కుతుంది. తను నన్ను కోఆపరేట్ చేసి తను నన్ను సపోర్ట్ చేయటం వల్లే నేను ఆ సినిమా చేయగలిగాను. అట్లాగే ఆ సినిమాలో యాక్ట్ చేసిన నా శ్రీమణికి, తర్వాత ఆర్టిస్టులు ఉన్నారు కదా సార్, బలరామ్ గారికి, తర్వాత వీళ్ళందరికీ కొత్త ఎమచ్యూర్డ్ ఆర్టిస్టులకి, వీళ్ళందరికీ నేను ఆ, ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. తర్వాత ప్రత్యేకించి ఏ, లాస్ట్లో ఆ, మన డాక్టర్ క్యారెక్టర్ చూశారు కదా సార్, అది డాక్టర్ క్యారెక్టర్ దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
చూశాను సార్.
లాస్ట్లో క్లైమాక్స్ సీన్లో వస్తుంది, ఆ, ఆ డాక్టర్ పాత్ర గురించి ఆ, మీరు చెప్పండి సార్.
అవును అంటే ఒక మెసేజ్ ఇచ్చారు సార్. తను వచ్చినా కానీ ఆ డాక్టర్ క్యారెక్టర్ కూడా మా మేడం గారు సారు ఒక విద్యార్థి, ఆయన దగ్గర ఉన్న విద్యార్థి అంటే బిడ్డతో సమానము, ఆయన బిడ్డలాయన భావించాడు.
ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్,
మీరు వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ మీరు వేరే దృష్టితో ఆలోచించారు, కానీ ఈ రోజు పరిస్థితి ఏందో ఆలోచించండి.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఆ రోజు పరిస్థితి ఏంటంటే అప్పటికి ఆ భర్త దూరం అయి ఉన్నాడు.
ఆ రి అది అబార్షన్ గురించి ఇది తప్పు అని చెప్పి చెప్తుంది కదండి తను డాక్టర్. ఉమ్. అదే ఆ.
లాస్ట్ది నేను లాస్ట్ క్లైమాక్స్ దాని గురించి చెప్పేది ఇది చెప్పింది.
ఆ. ఉమ్,
కానీ అది ముందు అబార్షన్ సంగతి ఏంటంటే అతని మీద ఉన్న అనుమానానికి పెనుభూతంలాగా మార్చుకొని తనలో ప్రతిరూపాన్ని ఇది దూరం చేసుకుంది.
ఉమ్, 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 ఉమ్. అది ఆ.
కానీ అది కానీ తీయకుండా ఉంటే అతను లేకుండా ఆ ప్రతిరూపాన్ని ముందు బతికుండేది.
ఉమ్.
కానీ ఆమె లాస్ట్లో మీరు చూపించిన విధానం లాస్ట్ క్లైమాక్స్లో అంటే నిర్జీవం కూడా నిర్జీవి అని చెప్పి చూపించారు సార్.
ఆ.
ఎవరికైనా కానీ లాస్ట్ పరిస్థితి అదే విధంగా వస్తుంది అని ఒక అనుమానం పెనుభూతం ఒక లేడీకి ఏ విధంగా ఫ్యామిలీలో అర్థం చేసుకోవాలి హస్బెండ్ అనేది బాగా గొప్పగా చూపించారు సార్.
ఉమ్, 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 ఉమ్. అదే ఈ interview ద్వారా నాకు ఆ డాక్టర్ క్యారెక్టర్ చేసిన పల్లవికి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తున్నాను సార్, కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. నాకు చాలా ఫిలిమ్స్లో తను ఇల్లు ఇవ్వటం, తర్వాత తన కారు యూజ్ చేసుకోవడం, ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించింది. ఆ, చాలా thanks అమ్మా, thank thanks thank you lot. అలాగే ఇప్పుడు ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్ చేసింది అక్షయ్ అనే కొత్త అమ్మాయి, తర్వాత కార్తీక్ అనే ఒక అబ్బాయి చేశాడు, తర్వాత బలరాం గారు ఎడిటర్ ఆయన చేశారు.
బాగా చేసింది సార్.
వీళ్ళందరికీ నా కురువు నా టెక్నీషియన్స్కి, నా ఆర్టిస్టులకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంకొకటి కూడా సార్ మధ్యలో వస్తున్నాను.
ఆ, సార్ చెప్పండి.
అంటే తమలాంటి అనుభవపరులు ఉన్న వాళ్ళతో ఒక సీరియల్ అనేది టైటిల్ కూడా ముందుగానే చెప్పేస్తాను ప్రేక్షకులకి, మీ ప్రేక్షకులకి ముందుగానే చెప్పేస్తాను.
ఉమ్, ఉమ్. ఆ, చెప్పండి తప్పకుండా. Eagerly waiting sir, eagerly waiting మా ఛానల్. ఆ, చెప్పండి సార్.
పుణ్యశ్రీ అనే టైటిల్తో family oriented complete tragedy version ఇది.
ఆ, ఆ, ఓకే.
ఇది దూరదర్శన్లో రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో నా ప్రయత్నం చేస్తున్నాను సార్.
ఉమ్, ఉమ్.
అదే అంటే తమరు తెలియదు ఏం లేదు, తమరి సహకారంతోనే చేస్తున్నాను ఇది.
Thank you.
Main దీంట్లో ఒక ఫ్యామిలీ ఇప్పుడు ఒక ఓరియంటెడ్ సార్.
Um,
తమరి అలారాన్ని ఎలా ఇచ్చారో ఇది కూడా మెసేజ్ ఓరియంటెడ్.
um, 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 um. Okay okay. ఆ.
ఒక ఫ్యామిలీ, ఉమ్మడి ఫ్యామిలీ అనేది అపార్థాలకి, ఇంట్లో ఉండే బామ్మర్ది వల్ల అపార్థాలకి ఎలా దూరం అయింది, లాస్ట్కి ఆ ఫ్యామిలీ మొత్తం స్మాష్ అవుతుంది, ఒక్కడే ఒక వారసుడు మిగులుతాడు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
అందరూ ఏ విధంగా ఈ బామ్మర్ది వల్ల దెబ్బతిన్నారు,
ఉమ్, ఉమ్.
మిస్అండర్స్టాండింగ్ చేసుకొని అనే ఒక మీనింగ్ ఇస్తున్నాం సార్ ఇది.
ఉమ్, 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 ఉమ్.
దాంట్లో తమరు అభిమానులు కొంతమంది తీసుకుంటున్నాను actors దీంట్లోను.
Thank you sir, thank you, thank you sir, thank you అండి, thank you, thank
తమరు మెయిన్ క్యారెక్టర్ తమరికి ఈ క్యారెక్టర్ ఒకటైతే నిర్ణయించాను నేను.
thank you అండి, thank you, thank you,
ఒక క్యారెక్టర్ అనేది మెయిన్ అంటే నేను చేసేది మీకు నాకే ఉంటుంది ఎక్కువ శాతం, అందుకని ఒక క్యారెక్టర్ నేను చేస్తున్నాను సార్ ఇది.
<laughs> thank you అండి, thank you.
త్వరలోనే ప్రేక్షకుల ముందు ఇద్దరం కనిపిస్తాము
చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. అయితే సార్ రాజేంద్ర గారు, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆ, రంగస్థల నటులు అంటే నాకు చాలా విపరీతమైన అభిమానం సార్. అంటే ఎందుకు వచ్చిన మా తండ్రి గారు రంగస్థల నటులు, ఆయన కృష్ణుడు, రాముడు వేసి అద్భుతమైన పేరు తెచ్చుకున్నారు ఆయన. అలాగే నా చిన్న కోరిక ఏంటంటే సార్, ఇప్పుడు మీరు మూవీ ఆర్టిస్టులకి మెంబర్షిప్ తీసుకుంటున్నారు, అట్లాగే టీవీ ఆర్టిస్టులకి మెంబర్షిప్ తీసుకుంటున్నారు, ఇక నెక్స్ట్ రంగస్థల కళాకారులు కూడా మీరు మెంబర్షిప్ తీసుకుని వాళ్ళకు కూడా మీరు చేతనైన సహాయం చేయాలని, వాళ్ళకు కూడా ఈ సినిమాల్లోనూ ఆ తర్వాత టీవీల్లోనూ అవకాశాలు కల్పించాలని నేను మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను సార్.
సార్. మన రంగస్థల కళాకారులకు కూడా కార్డ్స్ ఇష్యూ చేస్తున్నాము, వాళ్ళకు కూడా అవకాశాలు అనేది చాలా వరకు కల్పిస్తున్నాను.
ఓకే, ఆ. ఓకే, ఆ.
ఇంకొకటి ఇది నేను చెప్పకూడదు ఈ వర్డు, నిజమైన కళాకారులు సార్ వాళ్ళు.
ఆ, సార్. ఆ, thank
అంటే రంగస్థల కళాకారులు అని అంటే మనం మనమైతే సినిమా మనమైతే డైలాగు వెనక ప్రాంప్టింగ్ ఇస్తుంటాడు, మనం చెప్తుంటాము.
you.
ఆ రంగస్థలం మీద వీళ్ళు ఎటువంటి ప్రాంప్టింగ్ ఉండదు, వాళ్ళు ఓన్ స్క్రిప్ట్ చూసుకొని వాళ్ళ డైలాగ్ కానీ యాక్టింగ్ కానీ అమోఘం సార్.
అదే సార్.
వాళ్ళకి ఎనీ టైం మీ తరపున మీ కళాకారులకి, రంగస్థల కళాకారులకి, మన కళాకారులకి ఎనీ టైం నా వంతు సహకారం అనేది అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను స్పందిస్తాను, చేస్తాను.
సార్ thank you sir, thank you sir, thank you, thank you
తమరికి ఒక్కసారి మాట ఇచ్చున్నాను నేను ఇంటర్వ్యూలో సభాముఖంగానే చెప్తున్నాను, మీ కళాకారుల కోసం, మీ ఫ్రెండ్స్ కోసం ఒక ఏరియాలో ప్రోగ్రాం నేనే ఇప్పిస్తాను సార్, ఖర్చు పెట్టి అన్నాను.
సార్. సార్ sir
అది త్వరలోనే ఇప్పిస్తాను సార్ నేను.
thank you sir, thank you, thank you, thank you very much sir.
అది
అయితే ఒక చిన్నది సార్, ఇప్పుడు మన మన ఫిల్మ్ ఛాంబర్లో ఇప్పుడు ఆ కళాకారులు కార్డు తీసుకోవాలంటే ప్రాసెస్ ఏంటి, అలాగే దర్శకుడు కావాలనుకుంటే దర్శకుడుగా కార్డు తీసుకోవాలంటే ఏంటి ప్రాసెస్, అట్లాగే ఒక సినిమా నిర్మించాలంటే సినిమా నిర్మాతగా కార్డు తీసుకోవాలంటే ఏంటి ప్రాసెస్, అది ఒకసారి దాని గురించి ఏమన్నా వివరాలు చెప్తారా సార్?
సార్.
ఎట్లా ఎట్లా అప్లై చేసుకోవాలి కార్డ్స్కి?
మనకి యాక్టర్స్ యాక్టర్ కార్డు అని అంటే మనకి వాళ్ళు గతంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, కనీసం షార్ట్ ఫిలిం బయోడేటా వాళ్ళు ఏం చేస్తున్నారు, షార్ట్ ఫిలిం అయినా ఎనీ ఎనీథింగ్ ఏది చేసినా కానీ, ఒకవేళ ఏమీ లేదు అప్కమింగ్ అలా కానీ వాళ్ళైనా తీసుకుంటాం మనం.
ఓకే, బయోడేటా కావాలి సార్ అది? ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ప్రోత్సాహం కావాలి కాబట్టి, ఇవ్వాలి కాబట్టి మనము.
ఉమ్, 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 ఉమ్.
డైరెక్టర్స్ అంటే గతంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ డైరెక్షన్ చేస్తున్నారు, షార్ట్ ఫిలిం చేసినా పర్వాలేదు, ఆ లింక్ ఒకటి లేదా ఆ ఫోటో కాపీ అది మనకు సెండ్ చేయాలి.
ఓకే ఓకే, అదేలేండి. ఆ, అవును. ఆ,
ప్రొడ్యూసర్ సెక్టార్ అని అంటే సేమ్ వాళ్ళు గతంలో ఏ సినిమాకి కో ప్రొడ్యూసర్గా చేస్తున్నారు, ఆ ఆ ఫిలిం యొక్క సెన్సార్ సర్టిఫికేటు, లేదు అని అంటే ఒకవేళ షార్ట్ ఫిలిం కానీ చేస్తుంటే దానికి సంబంధించిన డేటా.
ఉమ్, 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 ఉమ్. సార్ ఒకటి ఇప్పుడు కొంతమంది ఔత్సాహిక నిర్మాతలు ఉంటారు సార్, ఎంతకితో ఇప్పుడు ఏ ఫిలిం ఏమీ చేయలేదు కానీ వాళ్ళకి సినిమా తీయాలన్న ఆలోచన ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ సంగతి ఏంటి సార్? అది కొత్తగా ఎంట్రీ అయ్యాం.
వాళ్ళకైనా ఇబ్బంది ఏం లేదు సార్. కొత్తగా అయినా మనకు వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళకి సంబంధించిన డేటా అవి కానీ మనకు సబ్మిట్ చేస్తే నేనైతే టోటల్ ఇండియా వైజ్ ఎలిజిబుల్ అయ్యేటట్టుగా వాళ్ళకి ప్రొడ్యూసర్ సెక్టార్ కార్డు, బ్యానరు అన్నీ ఇష్యూ చేస్తాను సార్.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు సినిమా నిర్మించడానికి మినిమం సార్, మినిమం ఎంత అమౌంట్ కావాల్సి ఉంటుంది? ఎట్లా?
సార్ అది మనం మనం పెట్టే పిండిని బట్టి సార్.
చిన్న సినిమా అనుకోండి సార్ అది. అంటే అంటే ఒక ఐడియా కోసం, ఇప్పుడు కొత్త నిర్మాతలకి తెలియటం కోసం అడుగుతున్నానండి ఇది. ఏంటంటే నా దగ్గర ఒక పదిహేను లక్షలు ఉంది, లేకపోతే నా దగ్గర ఒక ఇరవై లక్షలు ఉంది, నేను సినిమా నిర్మించాలనుకుంటున్నానని ఒక వ్యక్తి అనుకున్నారనుకోండి, అది వర్కౌట్ అవుతుందా లేకపోతే ఇంకంతగానే?
వర్కౌట్ అవుతుంది సార్.
అదే.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దాంట్లోనే ఒక డైరెక్టర్ గారు కర్నూలు, అతను ఒక ప్రయోగాత్మకంగా చేస్తున్నాడు పాన్ ఇండియా మూవీ.
ఉమ్, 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 ఉమ్,
అంటే పాన్ ఇండియా మూవీ అంటే ఇందాక చెప్పాను కదా sir, concept pan India movie concept అంటే అత్యాచారాలు జరుగుతున్నాయి, ఒక లేడీస్ మీద ఎక్కువ అత్యాచారాలు, లాస్ట్కి ఏంటంటే ఉన్న పట్టుకుంటారు, మన లోపలేస్తారు,
ఉమ్, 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 ఉమ్,
ఈడు కాదు అని చెప్పి మళ్ళీ నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత రిలీజ్ చేస్తున్నారు ఈడు కాదు అని.
ఉమ్,
అసలుని సేవ్ చేస్తున్నారు, ఎనీ డిపార్ట్మెంట్ కానీ అసలుని సేవ్ చేస్తున్నారు, మళ్ళీ ఈడు కాదని చెప్పి రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటువంటి కాన్సెప్ట్ మీద వార్నింగ్ బెల్ అనేది మన అతని పేరు కూడా రాజేంద్ర అని ఒక మూవీ పాన్ ఇండియా మూవీ తీస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇది కళాకారుల యొక్క ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరిని ప్రొడ్యూసర్ సెక్టార్గా పెట్టుకొని
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్మడిగా అందరితో చేస్తున్నారు సార్.
ఉమ్, ఉమ్.
అతి తక్కువ బడ్జెట్తోనే చేస్తున్నాడు, ఇంత ప్రయోగాత్మకంగా చేస్తున్నారు.
ఓకే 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 ఆ,
ఇది సూపర్ డూపర్ హిట్ కూడా అవుతుంది.
అదే అదే.
కాన్సెప్ట్ గుడ్ కాన్సెప్ట్. ఎక్కడెక్కడ ఇంతవరకు ప్రత్యూష కాడ నుంచి ఇక్కడ ఎక్కడెక్కడ అరాచకాలు జరిగినాయి, అసలు నిర్దోషులు దొరికారా లేదా అని మన కోర్టు ఇచ్చిన దాని ప్రకారమే అదే సబ్జెక్ట్ తీసుకొని చేస్తున్నారు కాబట్టి హిట్ అవుతుంది సార్.
ఉమ్, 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 ఉమ్.
అమ్మ అంటే ఒక తక్కువ బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్, జీరో బడ్జెట్ అనుకోవాలి సార్.
ఓకే అండి. అబ్బో. ఉమ్.
జీరో బడ్జెట్లో చేస్తున్నారు, ఈ విజయం సాధించవచ్చు. దాంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఇతను కాన్సెప్ట్ ఏంటంటే వచ్చిన ప్రతి రూపాయి ప్రతి ఒక్కరికి ఎవరెవరు పెట్టుబడి కూడా అందరికీ పంచుకోవాలని గుడ్ కాన్సెప్ట్ అనే చేస్తున్నారు.
సార్ ఇది రాజేంద్ర గారు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ ఒక కళాకారుడిగా, ఆ యాక్టర్గా మీ దగ్గర మన మన చా మన ఫిల్మ్ ఛాంబర్లో కార్డు తీసుకోవాలంటే సబ్స్క్రిప్షన్ అమౌంట్ ఎంత ఉంటుంది? అదే ఒక డైరెక్టర్ అయితే కార్డు అయితే ఎలా ఉంటుంది, ఒక ప్రొడ్యూసర్ కార్డు అయితే ఎలా ఉంటుంది? ఎందుకంటే మీ ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులు ఉంటాయి కదా సార్.
అవును
ఇప్పుడు వైడ్ నెట్వర్క్ ఉంది మీకు, ఇండియన్ నేషనల్ వైడ్ ఉంది. వీళ్ళందరికీ మీరు ఆఫీసులు తీసుకోవాలి, రెంట్స్ పే చేయాలి, వాళ్ళందరికీ కన్వెన్స్లు అన్న పే చేయాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి, మీ ఖర్చులు ఉంటాయి కదా సార్, ఫిలిం ఛాంబర్కి ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఈ యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్కి కార్డ్స్కి రెమ్యూ అదే అమౌంట్స్ ఎలా ఉన్నాయంటే సబ్స్క్రిప్షన్?
సార్ ఇంతవరకు టోటల్ ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ మన బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఇంతవరకు ఓన్గానే పెట్టుకుంటూ వచ్చాను సార్ ఖర్చులన్నీ నేను.
మీరు మీ జేబులోంచి పెట్టుకుంటూ వచ్చారు.
నా జేబులో పెట్టుకుంటూ, అంటే ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పబ్లిక్ మీటింగ్లో నేను ఇచ్చిన మాట ప్రకారము ప్రజల సమక్షంలో ఒక లక్ష మందికి నేను ఫ్రీగా కార్డులు ఇస్తాను అన్న మాట ప్రకారము లక్ష మందికి ఫిలప్ చేశాను సార్, ఇచ్చేసాను లక్ష మందికి.
ఉమ్, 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 ఉమ్.
కార్డులు ఇచ్చేటప్పుడు కూడా ఏ స్టేట్కి ఆ స్టేట్లో పబ్లిక్గానే మీటింగ్లో పెట్టి పబ్లిక్ స్టేజ్ మీదే ఇచ్చాను కార్డు హోల్డర్స్కి అందరికీను.
ఓకే. ఆ.
నామకే వస్తే అంటే ఇప్పుడు ట్యాక్స్లు ఇతర వాళ్ళు నాకు మళ్ళీ మా పొయ్యిలో నీళ్ళు పోసాడు పలానా ఆయన వచ్చి అని చెప్పి ఇట్లా ప్రచారాలు జరుగుతున్నాయి కాబట్టి, కొర అనదర్ ఛాంబర్స్ ఉన్నాయి కాబట్టి నామకే వస్తే ఫీజు అనేది ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి దాంట్లో ప్రతి ఛాంబర్లో హెవీగా ఉండే ఆ కార్డు కూడా తీసుకోలేము మేము, నాకు అవకాశాలు లేవు అన్నారు కాబట్టి అతి తక్కువగా మనకు ప్రింటింగ్ ఖర్చు, మనం కట్టే ట్యాక్సుల ఖర్చు, ఇక్కడ ఉండే ఆఫీసుల ఖర్చు అవి వేసుకొని నేను ఇస్తున్నాను సార్.
సరే. ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్.
అంటే చాలా ఒక రకంగా చెప్పాలంటే జీరో బడ్జెటే సార్ నేను ఇచ్చే కార్డు కూడాను అది
Okay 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 ఓకే ఓకే సార్, ఇప్పుడు మిమ్మల్ని కలవాలంటే ఇప్పుడు ప్ర- ప్రేక్షకులు చూస్తున్నారు మన interview, మిమ్మల్ని కలవాలంటే ఎట్లా ఎలా కలవాలి? మీ ఈమెయిల్ అడ్రస్ ఇస్తారా, లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఇస్తారా? ఎట్లా మిమ్మల్ని కలవాలి, ఎలా సంప్రదించాలి?
సార్. నాది
మెంబర్షిప్ తీసుకోవాలంటే ఎట్లా ప్రాసెస్ అది?
సార్ గూగుల్లో కొట్టిన మన film chamber of commerce twenty fourth craft అని కొడితే మన డేటా అంతా ఉంటుంది, నా ఫోన్ నెంబరు ఉంటుంది దాంట్లో.
ఓకే. అని గూగుల్లో కొడితే వచ్చేస్తుంది. ఓకే ఓకే ఓకే
నేను ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్కి కొట్టుకో ఉంటుంది, నెంబర్స్ ఉంటాయి.
ఓకే
ఇక్కడ హైదరాబాద్, తెలంగాణ ఏ హైదరాబాద్ కలవాలంటే నాకు ముందుగా ఫోన్ చేస్తారు కాబట్టి నేను హైదరాబాద్లో ఎక్కువ శాతం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ శాతం హైదరాబాద్లోనే ఉంటున్నాను.
ఉమ్, ఉమ్.
అందుకే నేను ఏ టైం అయితే కలవచ్చు సార్ నన్ను.
ఓకే ఓకే ఓకే. సార్ ఇంకోటి సార్, చాలామంది ఈ సినిమా ప్రపంచంలోకి వెళ్ళకండి, సినిమాలో పెట్టుబడి పెడితే పేకాట తంతు అయిపోతుంది, పది పైసలు తిరిగి రాదు అని ప్రచారం జరుగుతుంది సార్. అది ఇప్పుడు అత్యుత్తమైన ఉత్తమమైన సినిమాలు రావాలి, ప్రజాదరణ పొందాలి అంటే ఏం చేస్తే జరుగుతుందంటారు? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద సినిమాలు అంటే ఇప్పుడు వంద కోట్లతో సినిమాలు వస్తున్నాయి, ఇప్పుడు national wide pan pan India cinema అని వస్తున్నాయి, అంతంత డబ్బు పెట్టుకోలేరు కదా సార్. ఇప్పుడు చిన్న చిన్న నిర్మాతలు ఉంటారు, ఓ పాతిక లక్షలు ముప్పై లక్షలు పెట్టి అద్భుతమైన సినిమాల్ని రూపొందించలేమా? అంటే నేను నేను నాకు సూటి ప్రశ్న ఏంటంటే, ఒక పాతిక ము- ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన సినిమాని, ప్రజాదరణ పొందే సినిమాని మనం నిర్మించలేమా? మీ అభిప్రాయం చెప్పండి.
సార్ అది ఈ క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ ఇందాక స్టార్టింగ్లో కూడా చెప్పాను నేను మీకు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను సార్.
ఉమ్.
చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు అనేది కాదు సార్, ఇక్కడ కాన్సెప్ట్ గుడ్ ఉండాలి.
ఓకే. కాదు సార్, అదే ఆ.
ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మా సోదరుడు కె ఆదినారాయణ హలో బేబీ అని ఒక మూవీ సింగిల్ క్యారెక్టర్తో చేశాడు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం పది మంది యాక్టర్స్, హీరోయిన్స్, హీరోలు, రొమాన్స్లు అయ్యి చూపిస్తేనే అంతంత మాత్రం చూస్తున్నారు.
ఉమ్.
అతను ప్రయోగాత్మకంగా చేశాడు, హైలైట్ విజయం, వన్ క్యారెక్టర్ విజయం సాధించాడు.
ఉమ్. ఓన్లీ వన్ character. Um. ఓకే.
ఆ హీరోయిన్కి నంది అవార్డు కూడా వచ్చింది. అంటే Concept hero sir దాంట్లో, కాన్సెప్ట్ గుడ్ కాన్సెప్ట్, ప్రయోగాత్మకం, తక్కువ బడ్జెట్ నిర్ణయించుకున్నాడు, చేశాడు, ఎక్కువ పేరు సంపాదించాడు.
Okay, super. Okay okay ఆ. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. తర్వాత ఇంకోటి, ఈ చిన్న నిర్మాతలకి, చిన్న సినిమాలు తీసే వాళ్ళకి థియేటర్స్ దొరకట్లేదని ఒక కంప్లైంట్ వస్తుంది సార్. అంటే పెద్ద నిర్మాతలకి పెద్ద సినిమాలకే థియేటర్లు దొరుకుతున్నాయి, కానీ చిన్న చిన్న నిర్మాతలకి చిన్న సినిమాలకి థియేటర్లే దొరకట్లేదని ఒక కంప్లైంట్స్ ఉంది. దాని గురించి మీ అభిప్రాయం సార్?
సార్ ఇది క్వశ్చన్ మాత్రం రాంగ్ సార్. ఇది మనం ఎంతవరకు థియేటర్లకు మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎన్ని థియేటర్లు కావాలో అన్ని ఇస్తూ వస్తున్నాను నేను.
ఉమ్. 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 ఓకే. ఆ.
వాళ్ళు అంటే వాళ్ళు ఆ థియేటర్ ఫీజు కట్టుకునే దాన్ని బట్టి, క్యూబ్ ఎఫెక్ట్స్ ఫీజు కట్టుకునే దాన్ని బట్టి యాభై కావాలని ఇస్తున్నాం, రెండు వందలు కావాలని ఇస్తున్నాము, అన్నీ చేస్తున్నాము.
ఉమ్. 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 ఉమ్.
అందుకని ఆ ఇబ్బంది ఏం లేదు సార్. మన గవర్ మన కళాకారులకి, మన ప్రొడ్యూసర్స్కి ఎవరికి ఆ సమస్య ఇంతవరకు రాలేదు, నే
అంటే మన ఫిలిం ఛాంబర్గా కార్డు హోల్డర్స్కి ఆ సమస్య లేదంటారు.
ఇంతవరకు రాలేదు సార్.
ఓకే. ఓకే.
నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాను, లాస్ అనేది కూడా ఇంతవరకు ఎవరికి లేదు.
ఉమ్. ఓకే.
పెట్టుబడి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను సార్. వాళ్ళు పెట్టే పెట్టుబడి కోటి రూపాయలు పెట్టిని, ఇరవై లక్షలు పెట్టుకొని యాభై కోట్లు పెట్టిని, ఆ కాన్సెప్ట్ని బట్టి మనం గ్యారంటీ ఇస్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాము, వస్తున్నాయి సార్.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఇంతవరకు అయితే ఫెయిల్యూర్ లేదు, లాస్ లేదు సార్.
ఓ.
జస్ట్ అదేంటంటే ఫస్ట్లో ఉన్న అపోహ మాత్రమే సార్ అది. అంటే మనం ఒక కాన్సెప్ట్ చేయాలి, ఒక మూవీ చేయాలన్నప్పుడు ఆ మూవీ మీదనే మనసు పెట్టాలి, మనం ఆ మూవీకే ఖర్చు పెట్టాలి.
అదేలే సార్. అదేలే సార్. సార్ లేబుల్ అవును సార్.
ఇతర ఖర్చులు పెట్టడం వల్ల అదొకటే కానీ ఇంకేం లేదు సార్.
తర్వాత ఇది ఓటీటీ గురించి చెప్పండి సార్. ఓటీటీ సినిమాల గురించి ఏంటి, ఎట్లా అంటారు? ఇప్పుడు థియేటర్ సినిమాల గురించి మాట్లాడారు, ఓటీటీలో సినిమా ప్రదర్శించాలంటే ఏంటి ప్రాసెస్ ఏంటి చెప్పండి.
సార్ ఓటీటీ మూవీస్ కంటే మనము వాటికి వితౌట్ సెన్సారు రిలీజ్ చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఓటీటీ మనకి ఉన్నాయి.
అంటే థియేటర్లో కంపల్సరీగా రిలీజ్ చేసి, లేకపోతే పది థియేటర్లో పాతి థియేటర్లో రిలీజ్ చేస్తేనే ఓటీటీలో తీసుకుంటారని అనుకుంటున్నారు, ఎంతవరకు నిజం సార్?
అది కొన్ని ఓటీటీ ఛానల్స్కి, ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్ ఉంది, ఇట్లాగా కొన్ని ఛానల్స్కి మాత్రమే అడుగుతున్నారు సార్.
ఉమ్, ఉమ్. ఉమ్.
మ్యా మ్యాక్సిమం మినిమం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ థియేటర్స్లో ఆడాలి అని.
ఉమ్.
ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ థియేటర్స్లో ఆడిన మూవీస్ ఓటీటీ వాళ్ళు అది ఎనీ కెమెరా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే
కానీ మనీ బాగానే వస్తుంది సార్.
ఓకే
ఓటీటీకి రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు మన వాళ్ళు చేస్తున్నారు, ఎక్కడ లాస్ అనేది లేదు, బాగానే వస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఓటీటీలో ఒక అంటే ఉదాహరణ సార్, జస్ట్ ఉదాహరణ, ప్రేక్షకులు కూడా గమనించాలని నేను జస్ట్ ఉదాహరణ చెప్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఇరవై లక్షలు పెట్టి ఓటీటీ మూవీ తీసుకొని ఓటీటీలో రిలీజ్ చేస్తే maximum fifty lakhs seventy five lakhs అలా వచ్చినాయి ఉన్నాయే కానీ నా ట్వంటీ కూడా రాలేదన్న ఒక్క సినిమా ఇంతవరకు లేదు sir.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay good good సార్.
అది.
ఆ, అయితే సార్ ఇక లాస్ట్ interview చివరిలో సార్, ఇది నేను అనేది ఏంటంటే నా రిక్వెస్ట్ ఒకటే సార్. ఇప్పుడు ఒక మంచి విషయం చెప్పారు నా interview ద్వారా, రంగస్థల కళాకారులకి అవకాశం కల్పిస్తా అన్నారు. అలాగే సార్, చాలామంది టాలెంట్ ఉండి స్క్రీన్ మీదకి రాలేకపోతున్నారు. అలాంటి వ్యక్తులందరికీ కులం, మతం, డబ్బున్నవాడా డబ్బు లేనోడా ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా ఎవరిలో అయితే టాలెంట్ ఉంటుందో వాళ్ళందరినీ మీరు మన ఫిల్మ్ ఛాంబర్ ద్వారా పైకి తీసుకురావాలని, వీళ్ళందరికీ అవకాశాలు కల్పించాలని, మన ఫిల్మ్ ఛాంబర్ ఇంకా ముందు ముందు మరిన్ని విజయాలు సాధించి ఎంతోమంది కళాకారులకి హెల్ప్ చేయాలని, కళాకారులకు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, నిర్మాతలకు కానివ్వండి, అండగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను సార్. మీ టైం వెచ్చించి నా Rajanala Satya స్టూడియోస్కి వచ్చి మీ అభిప్రాయాలు తెలియపరిచినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.